వీళ్ళందరూ ఫోటో దిగారు, నేనే మరిపోయాను. దిగరారా రే, ఆయన బయలుదేరాడు, నీ అమ్మ అందరూ లేకపోతే.
వచ్చి ఇచ్చేనా చిప్పు? సరే, చిప్పు నీ దగ్గర ఉండిపోయిందా?
వాళ్ళు వచ్చేస్తారు. అయ్యో మినిస్టర్ గారు
బయటికి
వచ్చారు వచ్చారు.
అందరూ ఉపయోగ జిల్లా నాయకులందరూ ఉన్నారు.
మంత్రివర్యులు పార్థసారథి సార్, అదేవిధంగా అధికారులు అందరికీ కూడా పేరు పేరున మన జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు అధికారులతో రివ్యూ స్టార్ట్ చేసిన తర్వాత గౌరవ మంత్రివర్యులు మాట్లాడడం జరుగుతుంది. Thank you ma'am. తమరు జస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చేయండి మేడం, తర్వాత సార్.
సో మనకు ఇప్పుడు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. There is a notes prepared constituency wise also for the understanding of different department లో ఏమేమి యాక్టివిటీస్ మనకు కాన్స్టిట్యుయెన్సీ జరుగుతుంది కూడా అన్ని డీటెయిల్ నోట్స్ చేయడం జరిగింది. సో my district officials ఇక్కడ ఉన్నారు. మీకు స్పెసిఫిక్ గా ఏమైనా టాపిక్ కావాలంటే, any clarity wanted, we can ask them. We have also ఒక twenty four important departments activities కూడా ఇక్కడ కంపేర్ చేసాము. If there is any orientation profile of the agriculture department అట్లా ఏమైనా కావాలంటే one by one the district officials will be explaining. Since ఇప్పుడు agriculture, horticulture and micro irrigation season ఈ జిల్లాలో కాబట్టి I request to start with agriculture. Just brief orientation చెప్పండి. I request the M L As and minister sir, ఏమైనా మధ్యలో ఆపి ఏమైనా అడగాలంటే కూడా we can go ahead. So brief గా ఫైవ్ టెన్ మినిట్స్ లో overall activity which you're doing at this point of time in this district వరకు చెప్తే సార్.
శాసనసభ్యుల వారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ మేడం గారికి, ఇతర అందరు జిల్లా అధికారులు నుంచి అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అయింది సార్. మనకు జిల్లాలో వంద ఎంఎం వర్షపాతం సీజన్లో మనకు జిల్లాలో రెండు లక్షల అరవై ఆరు వేల సాధారణ విస్తీర్ణానికి గాను సార్ అన్నిటికీ కృష్ణా డెల్టా సార్. ప్రతినిత్యం దాదాపుగా పదివేల ఎకరాలకు పైబడి నాట్లు పడిపోతున్నాయి సార్. ఎకరం ప్రధానంగా వరి పంట సార్ ఇక్కడ మన జిల్లాలో సాగయ్యేది. నూజివీడు, చాట్రాయి మండలాల్లో కొంత పత్తి విస్తీర్ణం కూడా ఉంది సార్. అది కూడా అమ్మమ్మగా సాగిపోతుంది సార్. మనకు జిల్లాలో అరవై వేల మెట్రిక్ టన్నులు సిద్ధంగా ఉంచాం సార్. ఇప్పటికీ సబ్సిడీతో డిస్ట్రిబ్యూట్ చేశాం సార్. ఏజెన్సీ మండలాల్లో తొంభై శాతం సబ్సిడీ ఉంది సార్. అది కూడా ఏజెన్సీ మండలాల్లో డిస్ట్రిబ్యూట్ చేశాం. కలిగి ఉండడం వల్ల రసాయనిక ఎరువుల వాడకం తగ్గించాలనేది మన ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం సార్. ఇలా మనకు నాలుగు వేల క్వింటాలు అయితే ఐదు వేల క్వింటాలు ఇప్పటికి ఇచ్చాం సార్. ఇంకొక మూడు వాటికి సంబంధించిన విత్తనాలు కూడా సిద్ధంగా ఉన్నాయి సార్. ఇక రైతుల నుంచి వచ్చిన స్పందన సార్, తమరు కూడా మొన్న నూజివీడులో సార్. ఇప్పుడు రైతుల నుంచి వచ్చే స్పందన ఏంటంటే సార్, గతంలో పరికరాలు కానీ ట్రాక్టర్తో సేద్యం చేసే పరికరాలు కానీ ప్రతి వ్యక్తిగత రైతుకు ఇచ్చేవారు. ఆ కస్టమైజింగ్ సెంటర్లో ఆ గ్రూప్ లీడర్ బోర్డులో ఉండడం ఉన్న దానికి భిన్నంగా జరిగింది సార్. దానికి తమ చొరవతోటి నాగళ్ళు, కల్టివేటర్లు మన జిల్లాలో కూడా అందరూ గౌరవ శాసనసభ్యులు దెందులూరు నుంచి మొదలుపెట్టారు. సేవా కేంద్రాలుగా మార్చింది సార్. రైతు సేవా కేంద్రాల దగ్గర ఉదయం పది గంటలకు ఇవన్నీ రైతులకు అందుబాటులో ఉంచి వాటికి ఫిక్స్డ్ రేట్ మీద రైతులకు అద్దెలకు ఇవ్వడం జరుగుతుంది సార్. కానీ ఇప్పుడు రైతుల నుంచి వచ్చే స్పందన ఏంటంటే సార్, కనీసం టార్పాలిన్ పట్టలైనా వ్యక్తిగతంగా ఇవ్వలేకపోతే, గతంలో మన ప్రభుత్వం ఇచ్చింది సార్ టార్పాలిన్ పట్ట అయ్యేది రెండు వేల ఐదు వందలు సార్, దానికి సబ్సిడీ ఇస్తే పన్నెండు వందల యాభై, కానీ అది వేల రూపాయల ఉపయోగం జరుగుతుంది సార్. వాన వచ్చినా తడవకుండా, లేకపోతే ఎండబెట్టుకోవడానికి అన్ని విధాలుగా ఉపయోగపడేది సార్. కాబట్టి ఈ గ్రూప్తో పోవడం వల్ల చాలా రైతులకు వ్యక్తిగతంగా సన్నకారు, చిన్నకారు, దళిత, బీద, పేద రైతులకు అన్యాయం జరిగింది. కాబట్టి ఇది కూడా మన ప్రభుత్వ ఆలోచనలో ఉంది సార్. పెద్ద పెద్ద యంత్ర పరికరాలు ఇచ్చినా పర్లేదు కానీ సార్, చిన్న పనిముట్లు కూడా గ్రూపుల నాయకుల దగ్గర ఉంచేస్తే బీద రైతులు, పేద రైతులు, సన్నకారు రైతులకు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఇది తమరి దృష్టికి వచ్చింది సార్. తమ చొరవతోటి ఇంకా ముందు ముందుగా ఇది ఇంకా రైతుల్లో మంచిగా సన్నకారు రైతులకు ఉపయోగపడుతుంది అనేది నా విన్నపం సార్. ఇంకా మన జిల్లాలో సార్ ఇవి రెండు మూడు రకాల వాతావరణ పరిస్థితులు ఉన్నాయి సార్. అప్లైన్లో కొండ ప్రాంతం ఉంది సార్, మనకు ఏజెన్సీ మండలాలు. అక్కడ కిందికి వచ్చేటప్పటికి గోదావరి డెల్టా ఉంది సార్. మరీ కిందికి వెళ్ళేటప్పటికి ఈ చేపల చెరువుల ఏరియా ఉంది సార్. ఈ ఏరియాలో ఎక్కువగా చౌడు భూములు ఎక్కువగా ఉన్నాయి సార్. చౌడు భూముల్లో చౌడు తేలిపోవడం.
ఎవరన్నా సభ్యులు అడిగితేనో మంత్రి గారు అడిగితేనో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి తప్ప మీరంతా రాసి పెద్ద బుక్లెట్ మా మాకు ఇచ్చారు కదా, తర్వాత ఏదైనా కావాలంటే మేము కలెక్టర్ గారి ద్వారా మీతో మాట్లాడతాం. మీరు చెప్పినవన్నీ మాటల వరకే పరిమితమైనాయి. ఇప్పుడు దాకా ఏదో రైతు భరోసా కేంద్రాల్లో దాన్ని రైతు సేవా కేంద్రం కింద మార్చామని ఆ పేరు ఎక్కడా ఒకసారి కూడా మీరు మార్చలా ఫిజికల్గా ఫీల్డ్ మీద. రెండోది, ఏ ఒక్క ట్రాక్టరు మీరు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళే ఓనర్స్ లాగా ఫీల్ అవుతున్నారు తప్ప వాటిని కనీసం పేర్లు రాపించడాకే సరిపోయింది తప్ప ఎక్కడ నేను ఈరోజు రెండు ఊళ్ళు విజిట్కి వెళ్ళా, ఎక్కడ మీ ట్రాక్టర్లు అనేవి కనిపించలా. ఈరోజు రెండు విలేజెస్ నేను తిరగడం జరిగింది. జేడీ గారు మీరు మాటల వరకు బ్రహ్మాండంగా చెప్తున్నారు, కొద్దిగా ఫీల్డ్లో అది అమలు జరిగేటట్టు చేస్తే రైతులకు ఉపయోగపడుద్ది, చిన్న సన్నకారు రైతులందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుంది. లేదనంటే వాటిని మేమే ఉంచుకుంటాము అనే పరిస్థితి అయితే మనం ఏమైతే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ అమౌంట్ ఇచ్చామో దాన్ని మళ్ళీ వెంటనే గవర్నమెంట్ కట్టేటట్టుగా కలెక్టర్ గారు ఏర్పాటు చేస్తే ఉపయోగపడుతుంది. ఇంకొక గ్రూప్కి ఇస్తాం, వీళ్ళు కాబట్టి ఇంకొకరికి ఇప్పిస్తాం. మనం డబ్బు అప్పు మనమే ఇచ్చాం, సబ్సిడీ మనమే ఇచ్చాం. వాళ్ళు ఇచ్చింది టెన్ పర్సెంట్, టెన్ పర్సెంట్తో ఆ వెహికల్ని ఓన్ వెహికల్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఎవరైతే రైతుల్ని ఇప్పుడు దాకా దగా చేశారో వాళ్ళ దగ్గర నుంచి బళ్ళు తెచ్చి మన రైతు సేవా కేంద్రాల దగ్గర పెట్టించి ఎవరైతే గ్రూప్ వాళ్ళు ఉన్నారో ఆడ వ్యవసాయం అయిన తర్వాత పెట్టండి.
వాళ్ళే వేరే వాళ్ళు వాడుకుంటున్నారని మాకు వేరే ఉద్దేశం లేదు. కానీ ఎక్కడా కూడా ఒక్క విలేజ్లో కూడా మీరు నాలుగు వందల చిల్లర సెంటర్ అని చెప్పారు. ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెంటర్ చూపిస్తే నేను మీ మాట అంగీకరిస్తాను. అది ఫీల్డ్ లెవెల్లో అమలయ్యేటట్టుగా ప్రతి ఊర్లోనూ మీ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా కలెక్టర్ గారి డైరెక్షన్, మంత్రి గారి డైరెక్షన్ తీసుకుని దాన్ని ఎదురు తీసుకెళ్ళండి. ఓకే, ఆ మూడు అనేటువంటి అవకాశం ఉంది. అక్కడ యూటీ కూడా ఉంది మేడం. మీరు మినిస్టర్ గారు మొన్న ఈ మధ్యన నాకు ఫోన్లో మాట్లాడాను నేను ఒక వన్ వీక్ క్రితం. కృష్ణా డెల్టా ఇంకా స్టెబిలైజ్ అవ్వలేదు, ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కొన్ని రోజులు ఆగాలి. దాని మీద ఏమి మీరు మోటార్లు పెట్టడం కానీ లేదు ఆ వెంటలు ఓపెన్ చేయడం కానీ చేస్తే ఫ్లో దెబ్బతింటుంది. మెయిన్ యొక్క అక్కడ కృష్ణాకి వెళ్ళాల్సినటువంటి వాటర్ దెబ్బతింటుంది కాబట్టి కొన్నాళ్ళు వెయిట్ చేయాలని చెప్పి నాకు ఆయన డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దాని మీద నేనేమి మీ దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకురాలేదు. కానీ మాకు కూడా రైతాంగం ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇదివరకు నేను ఉన్నప్పుడు ఆ కాలువ పట్టిసీమ తోగినప్పుడు ఫస్ట్ మేమే తీసుకున్న తర్వాత పైకి వదిలేవాడు. అలాంటిది పాత అలవాటు మీద మళ్ళీ నన్ను అడుగుతున్నారు. కానీ ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టి మాకు కూడా మూడు మండలాలకు నీళ్ళు వచ్చే విధంగా ఏర్పాటు చేయవలసిందిగా ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
డిస్కషన్స్ కావాలంటే we request all the M L As to raise their constituency specific issues. దానికి మా district officials will answer, and if there is any decision to be taken, we will take note of it. So అట్లా ఒక్కొక్క ఎమ్మెల్యే గారు వాళ్ళ యొక్క కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఇష్యూస్ సబ్జెక్ట్ వారీగా చెప్తే we will ask district officials to respond to that specific issue అని. లేదంటే మీరు చెప్పినట్టు ఇవన్నీ మొదలు పెడితే it will take time.
Issues మొదలు పెడితే మంచిది.
అది బెటర్.
ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందా?
అదే.
అయిపోయింది సార్. నారుమడులు పోసుకొని కూడా దాదాపు పాతిక ముప్పై రోజులు అయిపోయింది సార్.
ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడు మొదలు పెడతారు?
సార్ ఇప్పుడు మొదలు పెట్టేసి దాదాపు వారం నుంచి ముమ్మరంగా నాట్లు పడుతున్నాయి సార్. రోజు పదివేల ఎకరం పైన కవర్ అయిపోతుంది సార్.
మరి వాటర్ ఫెసిలిటీ ఎక్కడి నుంచి? ఎమ్మెల్యే గారు చెప్తే వాటర్ రాలేదు గోదావరి లేదా?
సార్ గోదావరి డెల్టా ప్రాబ్లం లేదు సార్,
గోదావరి అంటే ప్రాబ్లం అంటే ఈ మూడు మండలాలే ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పారో ఆ మూడు మండలాలకి ప్రాబ్లమా?
ప్రాబ్లం లేదు సార్. అవును సార్, కృష్ణా వాటరు రిలీజ్ అయింది సార్. కొన్ని బోర్ల కింద బాగా మూడు ఇంచులు నాలుగు ఇంచులు వాటర్ వస్తాయి సార్. ఆ బోర్ల కింద నారుమడులు పోసుకున్నారు సార్. వాటర్ వస్తాయనే ఆశతోటి నాట్లు కూడా స్టార్ట్ చేశారు సార్. వాటర్ వస్తున్నాయి అనేది సార్. కొద్ది టైలింగ్స్కి వెళ్ళాలి సార్, స్టార్టింగ్కి వచ్చేసినాయి సార్. లెవెల్స్ మెయింటైన్ చేయాలి సార్.
ఇప్పుడు దీనికి విత్తనాలన్నీ మనం ఎంత ఇచ్చాము?
సార్ మనం విత్తనాలు ఐదు వేల క్వింటాలు ఎరువుల పొజిషన్ సఫిషియెంట్ ఉంది sir, no problem.
ఇబ్బంది ఏం లేదు కదా.
Thank you sir.
ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్స్ ఉన్నాయి కదా ఎమ్మెల్యే గారు చెప్పారు, దానికి ఇప్పుడు ఏమన్నా తీసేసి అది గవర్నమెంట్ కదా, ఇది ఎట్లా చేయొచ్చు అని?
Yes sir. Sir
Are we going to follow the same same ఇంతకుముందు జరిగినట్టు చేస్తామా, లేకపోతే ఏమైనా ఆలోచనలో మార్పు ఉంటుందా?
sir
అదే అదే అంటే ఏ విధంగా చేయొచ్చు?
సార్ గౌరవ దెందులూరు శాసనసభ్యుల వారు సార్, వాళ్ళ నియోజకవర్గం నుంచే ఇది రాష్ట్రం మొత్తం మీద శ్రీకారం చుట్టాం సార్. ఫస్ట్ ఇవి Yes sir, గతంలో ఇచ్చిన వాటికి అంటే సార్
ఇది అగ్రికల్చర్ డిపార్ట్మెంటేనా రైతు భరోసా కేంద్రాలు?
Yes sir,
custom hiring hiring అంటే అద్దెకిస్తారు.
ఎస్ సార్,
సో ఎంత అద్దెకిచ్చారు, ఎంత ఆదాయం వచ్చిందని ఎప్పుడన్నా ఆడిటింగ్ కానీ అటువంటి జరిగిందా?
జరిగింది సార్.
ఎంత వచ్చింది ఆదాయం?
ఆదాయం సార్ కొన్ని దాదాపు ఒక ముప్పై పర్సెంట్ కస్టమరింగ్ సెంటర్లు కంప్లీట్గా కమ్యూనిటీ బేస్డ్గా అద్దెకి ఇచ్చారు సార్. కానీ మిగతా అవి వాళ్ళలో గ్రూప్ లీడర్ తన సొంతానికి వాడుకుంటూ అద్దె
Who is responsible for that? ఎవరు రెస్పాన్సిబుల్? హైరింగ్ అంటే అది ఆదాయం రావాలి, రైతు భరోసా కేంద్రానికి ఆదాయం రావాలి. హైరింగ్ సెంటర్ అంటే
వీళ్ళ దగ్గర ఆ బళ్ళు లేవు. ఆ బళ్ళు నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఫార్మర్స్ని ఒక గ్రూప్గా క్రియేట్ చేసి వాళ్ళలో ఒకరిని హెడ్గా పెట్టి ఆ వెహికల్ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు సొంతంగా కొనుక్కున్నారనుకుని ఆ గ్రామస్తులందరూ ఇప్పుడు వరకు భావించారు. అంటే మన నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రం అంతా కూడా జరిగింది ఇదే సేమ్. ఇక్కడ ఏం జరిగిందో రాష్ట్రం అంతా కూడా అదే జరిగింది. అయితే మొన్న ఈ ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఈ ట్రాక్టర్లు తీసుకున్నప్పుడు హైర్ కస్టమర్ హైర్ సెంటర్ని పెట్టినప్పుడు ఇది ఆర్బీకే దగ్గర పెట్టాలి కదా, వాళ్ళ ఇళ్లలో ఎందుకు పెట్టుకున్నారు, ఎందుకు పేద మధ్యతరగతి రైతులకు ఎందుకు అద్దెకి ఇవ్వట్లేదని చెప్పి మేము ఎలిగేషన్ తీసుకొస్తే ఏడీ గారిని, ఏఓని, జేడీని ఇన్వాల్వ్ చేస్తే ఎట్టకేలకు ఆ బళ్ళు కనా కష్టం మీద తీసుకుని వచ్చి నేమ్స్ రాశారు. ఇవి ప్రభుత్వ వాహనాలు, దీనికి నలభై పర్సెంట్ గవర్నమెంట్ ఉచితంగా డబ్బులు ఇచ్చింది, ఇది పేదవారికి ఉపయోగపడటానికి ఇచ్చినటువంటి వెహికల్ అని ఆ యొక్క కొటేషన్స్ రాస్తాకే పరిమితమయ్యారు తప్ప ఎక్కడ లాగ్ బుక్ మెయింటైన్ చేసింది కానీ, ఇప్పుడు ఎంతమంది రైతులు పనిచేశారని కానీ ఎక్కడ
మీ యాక్షన్ ప్లాన్ ఏంటి జేడీ గారు?
కొన్ని యూజ్ అయినాయి, పనిముట్లు కొద్దిగా డ్యామేజ్లో ఉన్నాయి సార్. ట్రాక్టర్లన్నీ కండిషన్లో
మరి ఆ గ్రూప్ని రెస్పాన్సిబుల్ చేయొచ్చా మీరు రికవరీకి, రెవెన్యూ రికవరీకి?
చేసాం సార్. చేయొచ్చు సార్, చేయొచ్చు సార్, రెవెన్యూ చేయొచ్చు.
మనము ఇప్పుడు
రైతులకు అందుబాటులో ఉంచితే ఇంకా ఎలా
అంటే ఆ ప్రొసీజర్ని కంటిన్యూ చేస్తే అది కరెక్టా, లేకపోతే మనం ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు అదే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఏ విధంగా అయితే ఇండివిజువల్స్కి ఇచ్చామో మనం ఎక్విప్మెంట్స్, అటువంటి ఆలోచన చేసేటైతే వీటిని ఏ విధంగా చేయాలి?
పాలసీ మ్యాటర్ కదా. ఇప్పుడు మనం
అట్లా
వీళ్ళు ఒక గైడ్లైన్ పెట్టారు, లాగ్ బుక్ మెయింటైన్ చేయాలి, దాన్ని మెయింటైన్ చేయాలి, ఆ గ్రూప్ లీడర్లని వ్యవసాయం చేసుకోవాలి, మిగిలిన టైంలో ఇవ్వాలి అని చెప్పాం.
అవన్నీ చేయాలా అది తెలిసిందే,
అట్లా పెట్టేస్తే చాలు, వీళ్ళు అట్లా ఇంప్లిమెంట్ చేసేటట్టు చేయమంటే చాలు.
ఎవరైనా ఇంప్లిమెంట్ చేయలేదు కదా.
మనం దాని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లే ఎవరో.
సెవెన్ థౌజండ్ హెక్టార్స్ వరకు మన ఆయిల్ పామ్ ప్లాంటేషన్ అనేది టేకప్ చేయడం జరిగింది. దీనికి ఫోర్ ఇయర్స్ మనకి మొక్కల మీద, అదేవిధంగా ఎరువుల మీద కూడా సబ్సిడీ ఉంటుంది సార్. ఎవరైనా అంతర పంటలు వేసుకుంటే దానికి కూడా సబ్సిడీ వస్తుంది సార్. ఈ గత నాలుగు సంవత్సరాలు బడ్జెట్ కన్స్ట్రెంట్ వల్ల ఒక సిక్స్టీ త్రీ క్రోర్స్ వరకు పెండింగ్ ఉంది సార్.
ఇది కాకుండా ఈ సంవత్సరం మనం ఆ టార్గెట్ అచీవ్ అవ్వడానికి మనకు ఐదు ఆయిల్ పామ్ కంపెనీస్ ఉన్నాయి సార్. వారి కింద పది నర్సరీస్ ఉన్నాయి సార్, ఆయిల్ పామ్ నర్సరీస్. మనకి సుమారుగా పదహారు లక్షల మొక్కలు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి సార్. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎవరు వచ్చినా కూడా శాచురేషన్
సబ్సిడీతోనా లేకపోతే మామూలుగా ఇచ్చేస్తారు?
సార్ నూట తొంభై మూడు రూపాయలు సార్ ఇంపోర్టెడ్ ప్లాంట్ సార్. అదే ఇండిజినస్ అయితే నూట ముప్పై మూడు రూపాయలు సార్. ముందు రైతు పోయి ఆ నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నట్లయితే ఆ బిల్లుని మనం క్లెయిమ్ చేస్తాం సార్. రైతుకి నేరుగా డీబీటీ ద్వారా ఆ క్లెయిమ్ అనేది మనం శాంక్షన్ చేసి ఇస్తాం సార్ కలెక్టర్ గారి ద్వారా. సో ముందైతే రైతు పే చేయాలి సార్,
మన
ముందు ఫార్మర్ పే చేయాలి సార్, రీఎంబర్స్ చేస్తాం సార్.
రీఎంబర్స్ చేస్తారు.
అదేవిధంగా ఎరువుల మీద కూడా ఆ రకంగానే సార్. ఈ సంవత్సరం మొక్కల మీద ఏ ఏ విధమైన కొరత లేదు సార్. ఎంతమంది వచ్చినా కూడా శాచురేషన్ మోడ్లో జిల్లాలో అన్నీ కూడా మనం మేజర్గా చింతలపూడి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా పోలవరం, నూజివీడు, దెందులూరు ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా మనకి ఆయిల్ పామ్ అప్లైన్ మండల్స్ పదిహేను జరిగింది సార్. ఇరవై రెండు మండలాల్లో కూడా మన ప్లాంటేషన్ అనేది టేకప్ చేస్తాం సార్.
మన ఓన్ నర్సరీస్ ఏమైనా ఉన్నాయా? మన own nurseries department ఎందుకని మెయింటైన్ చేయకూడదు?
department nurseries లేవు సార్. సార్ మనం సీడ్ గార్డెన్ అనేది డెవలప్ చేస్తూ ఉన్నాం సార్. ఒకటి గోపన్నపాలెము, రెండు Muttanaveedu sir. Next year seed sprouts కూడా అంటే మనమే ఇప్పటివరకు ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం సార్. మన సీడ్ స్ప్రౌట్స్ మనమే స్వదేశీయంగా మన నర్సరీ కూడా రెడీ అవుతుంది sir next year sir.
మన ఓన్దా government ఒకటేం సరిపోతుంది, మూడు నాలుగు కావాలి కదా.
Own sir, government sir. అంటే అందులో ఓన్లీ సీడ్ స్ప్రౌట్సే మనము ఒక యాభై వేలతో స్టార్ట్ చేసి ఫైవ్ ల్యాక్ కెపాసిటీ వరకు వెళ్ళొచ్చు sir next three four years. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎంఓయూ ప్రకారం సార్ మనకి నైంటీ ఫైవ్లో ఆయిల్ పామ్ యాక్ట్ వచ్చింది సార్.
నెంబర్
దాని అమెండ్మెంట్స్ టూ థౌజండ్ టెన్లో వచ్చాయి సార్. కంపెనీ వారే మొక్కల దగ్గర నుంచి ఫ్రూట్ వరకు కలెక్ట్ చేయాలని యాక్ట్ ప్రకారం వారు చేయాలి సార్.
అంటే అంటే యాక్ట్ కొంచెం ఫ్రీక్వెంట్గానే షాక్ గురై చనిపోతా ఉన్నారు.
వారు
ఇటీవల ఒక మూడు నాలుగు చనిపోయారు. ఏది నూజివీడు కాన్స్టిట్యున్సీలో, మిగతా కాన్స్టిట్యున్సీ నాకు తెలియదు.
అవును సార్.
వాటిని డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును సార్.
ఎవరన్నా ఫార్మర్ వచ్చి డైవర్ట్ చేయమంటే మీరేమో దానికి ఎస్టిమేషన్ వేసి ఐదు లక్షలు పది లక్షలు ఇవ్వమంటున్నారు.
సార్.
అట్లా కాకుండా ఇవన్నీ కూడా డైవర్ట్ చేసి పెరిఫెరల్లో లైన్ తీసుకెళ్తానికి ఏదైనా ఒక ప్రాజెక్ట్ తయారు చేయొచ్చా?
చేయొచ్చు సార్.
యాభై పోల్స్ ముప్పై పోల్స్ అంటే కాబట్టి దానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేయండి.
తయారు చేస్తాను.
మేమందరం కూడా కలిసి, ఇప్పుడు మీకు కూడా తెలుసు, మీకు లేదు అక్కడ పామ్ ఆయిల్ మీకే అవి మాకు, తర్వాత ప్రభాకర్ గారికి మనకి రోషన్.
అవును.
సో అవి కరెంట్ షాక్ గురవుతున్నాయి కాబట్టి ఆ లైన్స్ డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇమీడియట్గా.
సరే సార్.
ఓకే, చాలా ముగ్గురు చనిపోయారు ఈ మధ్య ఈ నెలలో.
సరే సార్. సార్.
దయచేసి అదొకటి. తర్వాత హ్యాంగింగ్ వైర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఇమీడియట్గా మీరు ఈ ప్రాజెక్ట్ వచ్చే లోపల ఇంటర్మీడియట్ పోల్స్ వేసైనా సరే దాన్ని టైట్ చేయకపోతే మాత్రం నెక్స్ట్ ఏది జరిగినా కూడా action you are held personally responsible.
సార్. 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 సరే సార్.
మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
సరే.
ప్రభాకర్, మీకు తెలుసు కదా.
డిపార్ట్మెంట్ హెడ్స్ పర్ఫెక్ట్గా ఉండి పనిచేస్తున్నారో అప్పుడు మీ మీద లోడ్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ మా కోసం టైం కేటాయించి మంచి పనులు చేయడానికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాం.
చర్చించడమే కాకుండా వారితో పరిచయం కోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి గౌరవ శాసనసభ్యులు, ఏలూరు జిల్లా గౌరవ శాసనసభ్యులందరూ, అదేవిధంగా గోపాలపురం ఎమ్మెల్యే వెంకటరాజు గారు, కామినేని శ్రీనివాస్ గారు, బడేటి రాధాకృష్ణ గారు, రోషన్ కుమార్ గారు, మన ప్రభాకర్ గారు, ధర్మరాజు గారు అందరూ కూడా, వారితో పాటు జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, పీడీ గారు, ఇంకా జిల్లా హెడ్స్ అందరూ కూడా అటెండ్ అవ్వటం జరిగింది. మరి సమావేశం చాలా ఫ్రూట్ఫుల్గా, ఇన్ఫర్మేటివ్గా, భవిష్యత్తుకి ఒక మార్గదర్శకంగా శాసనసభ్యుల అభిప్రాయాలు ఏమిటి, శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల ప్రజల అభిప్రాయం ఏమిటి, వాటన్నింటినీ కూడా చాలా కూలంకుషంగా చర్చించడం జరిగింది. మరి ఎన్నో ఆశలతో కనీవిని ఎరగని ఘన విజయాన్ని ప్రజలు మా ప్రభుత్వానికి ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ విజయాన్ని మేమందరం కూడా ఏదో విజయంగా కాకుండా అదొక బాధ్యతగా భావించి ప్రజల ఆశల్ని, ఆకాంక్షల్ని నెరవేరుస్తానికి చిత్తశుద్ధితో కృషి చేయాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు కానివ్వండి, జిల్లా అధికారులు కానివ్వండి ఉన్నామని చెప్పేసి మనం చేస్తాము. అందరికీ తెలిసిందే, ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే వారి వారి ఆలోచనల్ని, పథకాలని ప్రజల్లోకి ఎఫెక్టివ్గా తీసుకెళ్ళి వారి ఆలోచన ఫలాలని ప్రజలకు అందించాలంటే మరి అధికారులందరూ కూడా సమన్వయంతో, ప్రజాప్రతినిధులతో సమన్వయంతో పనిచేసి ఎఫెక్టివ్గా చేయాల్సిన అవసరం ఉంది. వారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం మేమందరం కూడా. ఈ ప్రభుత్వానికి, మా శాసనసభ్యులకి, మన అధికార యంత్రాంగం మొత్తానికి కూడా మంచి పేరు వచ్చే విధంగా వారిని సహకరించాలి, కష్టపడాలి అని చెప్పేసి వారిని కోరుతా ఉన్నాం. మరి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద కూలంకుషంగా చర్చించాం. మరి ప్రభుత్వం వచ్చి కేవలం నెల అయింది కాబట్టి బ్రీఫ్గా ఏం కావాలి అని చెప్పేసి చర్చించడం జరిగింది. తప్పకుండా అధికారులకి మా ఆలోచనలు ఏమిటి, మా ప్రభుత్వ ఆలోచనలు ఏమిటి, వాటన్నిటి గురించి కూడా స్పష్టంగా చెప్పాం. కాబట్టి కలెక్టర్ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసి వాటి ద్వారా ప్రజలకి ఫలాలను అందించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఏలూరు జిల్లాలో మరి కలెక్టర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన మంచి ఎఫెక్టివ్ యంత్రాంగం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు కూడా తెలిసిందే ఎంత స్పాంటేనియస్గా లేకపోతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్న తీరు కూడా చాలా చక్కగా చెప్పారు. సో వారందరూ కూడా బాగా పనిచేస్తారు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మరి ధన్యవాదాలు తెలుపుతూ, మా శాసనసభ్యులందరూ కూడా ప్రజల ఆకాంక్షల్ని కొంత గట్టిగా చెప్పారేమో కానీ వారి మనసులో చాలా మంచి వాళ్ళని చెప్పేసి, చాలా మంచి మనసు కలిగిన శాసనసభ్యులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అధికార యంత్రాంగాన్ని సహకరించమని ఈ ప్రభుత్వానికి మరి యంత్రాంగం అందరికీ శాసనసభ్యులందరికీ కూడా మంచి పేరు వచ్చే విధంగా చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమంలో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకుని మేము కోరేది ఏంటంటే, అధికారులు, ప్రజాస్వామ్యం అంటే ప్రజాప్రతినిధులు ప్లస్ అధికార యంత్రాంగం అందరూ కలిస్తేనే ప్రజాస్వామ్య విలువలు కాపాడబడతాయి. స్పిరిట్ ఒకటి ముందుకు వెళ్తుంది. కాబట్టి ఏ కార్యక్రమాలు చేసినా ఏ ఆలోచన ఉన్నా కూడా వాటిని మా శాసనసభ్యులతో ప్రజాప్రతినిధులతో పంచుకోమని చెప్పేసి అధికారులందరూ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే వారు అనునిత్యం ప్రజల్లో ఉంటూ అనేక వందల మంది వేల మంది ప్రజల్ని రోజు కలుస్తూ ఉంటారు. కాబట్టి ప్రజల ఆకాంక్షలు, ప్రజలు ఎదుర్కొనే సమస్యల పట్ల పూర్తి అవగాహనతో ఉండే శాసనసభ్యులు కాబట్టి వారితో అనునిత్యం సంప్రదిస్తూ ఉంటే వారి ఆలోచనలు తెలుసుకుని దానికి అనుగుణంగా పనిచేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అధికారులు నేను కోరుతా ఉన్నాను. Thank you. Housing గురించి చెప్పారు, అదేవిధంగా రోడ్స్ గురించి చెప్పారు, మరి అగ్రికల్చర్ గురించి మాట్లాడాము, ఫిషరీస్ డిపార్ట్మెంట్ గురించి చర్చించాము, హార్టికల్చర్ గురించి చర్చించాము, రెవెన్యూ గురించి కూడా చర్చించాము. సో వారు వారు ఏ ఇన్ఫర్మేషన్ అయితే కావాలన్నారో శాసనసభ్యులు అవన్నీ కూడా వారం రోజుల్లో వారి వారి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నారో వారి వారికి పంపించడం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం.
సార్, గతంలో ఎప్పుడూ లేనంత విధంగా అధికారులపైన ఈసారి విమర్శలు అనేవి వినిపించాయి. గత ప్రభుత్వానికి సహకరిస్తూ చాలా అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళు మార్చాల్సినటువంటి అవసరం ఉందని కొంతమంది ప్రజా ప్రజాప్రతినిధులు కూడా కోరారు. ఎటువంటి యాక్షన్?
సరే, వారికి ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ కానివ్వండి, లేకపోతే పత్రికల ద్వారా వచ్చిన ఫీడ్బ్యాక్ గురించి వాళ్ళు మాట్లాడారు. తప్పకుండా ఇక్కడ అవినీతి జరిగి ఉంటే కనుక ఎటువంటి ఉపేక్ష ఉండదని చెప్పేసి మనం చేస్తాం. తప్పకుండా చర్యలు ఎంక్వైరీ చేసి ఆరోపణలు అయితే చేసి దాంట్లో వాస్తవాలు ఏంటో తెలిసి తగు చర్యలు కలెక్టర్ గారు అదేవిధంగా ప్రభుత్వం కూడా తీసుకుంటుంది.
సార్, ఆక్వాకల్చర్కి కరెంట్ సబ్సిడీ ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
తప్పకుండా ప్రభుత్వం వచ్చి కొన్ని రోజులే కదా, ముఖ్యమంత్రి గారు అన్ని కూడా ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వ చర్యల మూలంగా కానివ్వండి, అనాలోచిత కార్యక్రమాల మూలంగా కానివ్వండి, లేకపోతే ఒక విజన్ లేని పరిపాలన మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ప్రత్యేకంగా పవర్ సెక్టర్ అయితే లక్ష పై లక్షన్నర కోట్ల దాకా కూడా ఈ రాష్ట్రానికి నష్టం వచ్చిందని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్లో కూడా శ్వేతపత్రంలో తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి కూడా మరి వారి అనా అనాలోచిత కార్యక్రమాల మూలంగా లేకపోతే రెవెన్యూ గురించి లేదా రాష్ట్ర అభివృద్ధి గురించి కానివ్వండి, ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం మూలంగా ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది, ప్రస్తుత ఆర్థిక పరిస్థితి ఏమిటనేది చాలా స్పష్టంగా చెప్పారు. కొంత ఆర్థిక పరిపుష్టి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి కానివ్వండి, పరిశ్రమల స్థాపన గురించి కానివ్వండి, రెవెన్యూ జనరేషన్ గురించి కానివ్వండి తీవ్రంగా ఆలోచన చేస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో వీటన్నిటిని కూడా అక్వా రంగానికి మా ప్రభుత్వం పూర్తిగా కట్టుబడింది దాని అభివృద్ధి కోసం. అక్వా రంగం అనేది ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన రంగం, దాన్ని ఉపేక్షించే పరిస్థితి ఉండదు. వారికి అన్ని విధాలా కూడా సహకారం ఉంటుంది. ఎమ్మెల్యే గారు మంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్లారు, మన ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి. ఏదైనా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ తక్కువ ఉంటే వారిని అపాయింట్ చేయడానికి తప్పకుండా మేమందరం కూడా కలిసి మంత్రి గారి మీద రిక్వెస్ట్ చేసి చర్యలు తీసుకుంటాం.
సార్, చేయాల్సిన పనుల కంటే ఎక్కువ విమర్శలు అనేవి, అంటే చేసిన ఇప్పటివరకు జరిగినటువంటి పనుల పైన ఆ నష్టం ఎక్కువ జరిగే విధంగా ఉందని, అంటే తమిళ రిటర్నింగ్ వాళ్ళ గురించి కానీ, కొంత ఇళ్ల స్థలాల సేకరణ గురించి కానీ, మొక్కలు పెంచేటటువంటి కార్యక్రమాలు ఎలాంటివి లేకుండా పోయాయి. సో అంటే ఏ రకంగా జరిగిన
అంటే చెప్తున్నాం కదా, అనాలోచిత పరిపాలన మూలంగా రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదనేది ప్రజలే చెప్పారు, మేము చెప్పలా. ప్రజలు భావించారు కాబట్టి మాకు అంతటి ఘన విజయాన్ని అందించారు. ఏ ఏదైతే శాసనసభ్యులు ఈరోజు వ్యక్తపరిచారో ఆ అభిప్రాయాలన్నీ కూడా ప్రజల్లో ఉన్న అభిప్రాయాలే, ప్రజలు వ్యక్తపరిచిన అభిప్రాయాలే. సో కాబట్టి ఏదో బెడ్ విడ్త్ ఇవన్నీ ఏదైతే చెప్పారో దాంట్లో టెక్నికల్గా ల్యాప్సెస్ ఉంటే తప్పకుండా చర్యలు తీసుకుంటాము. సో కొన్ని కొన్ని పనులు బాగా జరగలేదనేది అందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలు మెచ్చుకునే విధంగా పరిపాలన చేస్తామని చెప్పేసి మనం చేస్తాం.
గవర్నమెంట్ హాస్పిటల్స్ అడ్వైజరీ కమిటీలు ఎన్ని ఇస్తారు సార్?
తప్పకుండా చేస్తాం. శాసనసభ్యులు చైర్మన్గా ఉంటారు, కలెక్టర్ గారు ఇమీడియట్గా, దానికి పెద్ద సమస్య లేదు.
కలెక్టర్ గారు చేయాలి.
ఓకే.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.